సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని పలుగ్గడ్డ, మాందాపూర్, అనంతసాగర్, బీజీ వెంకటపూర్ గ్రామాల్లో సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల పదవులు ఏకగ్రీవమయ్యాయి. ఈ నాలుగు గ్రామాల్లో ముదిరాజ్ సామాజిక వర్గానికి అనుకూలంగా బీసీ రిజర్వేషన్ వచ్చిన సమయంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్రజలకు సర్పంచ్లు కృతజ్ఞతలు తెలుపుతూ గ్రామంలో తమ మార్కు చూపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. గ్రామ సమస్యలు మండల సమావేశాల్లో బలంగా లేవనెత్తి నిధులు రాబడతామని తెలిపారు.
ముదిరాజ్ నిన్న బీజీ వెంకటాపూర్ గ్రామంలోని అందరు ప్రజలు, యువకులు, గ్రామస్తులు అందరి సమక్షంలో ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్న సర్పంచ్ ఎన్నికల్లో నాకు మద్దతు తెలుపుతూ ఏకగ్రీవంగా నన్ను బీజీ వెంకటాపూర్ గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. నా ఎన్నికకు సహకరించిన గ్రామ పెద్దలందరికీ, యువకులకు, మహిళామణులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గతంలో బీజీ వెంకటాపూర్ పాలనలో, బీజీ వెంకటాపూర్లో బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి జరిగింది. దాంతోపాటు ఈ గ్రామంలో మిగిలిన సమస్యలు ఒక డ్రైనేజ్ ఒకటి.
రిజర్వేషన్ రావడం వల్ల గ్రామస్తులంతా ఏకమై గ్రామ అభివృద్ధి కోసం ఎవరైతే పనిచేస్తారు అని గ్రామస్తులంతా ఏకతాటికొచ్చి చెక్కల పరమేశ్వర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే పోటీలు పోవడం వల్ల మనీ నష్టం అవుతుంది తప్ప అభివృద్ధి కాదు. కాబట్టి ఏకగ్రీవం చేసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అమౌంట్ను కూడా గ్రామ అభివృద్ధి కోసం వినియోగించుకోవచ్చు. కాబట్టి మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిని
నమస్కారం. మాది అనంత్ సాగర్. నా గ్రామం అనంత్ సాగర్. నా పేరు కుమారు. గ్రామం అనంత్ సాగర్, జగదేవ్పూర్ మండలం, సిద్దిపేట జిల్లా. గ్రామ అభివృద్ధి కోసం నన్ను ఏకగ్రీవంగా అనంత్ సాగర్ ప్రజలందరూ నన్ను ఎన్నుకోవడం జరిగింది. ముందుగా అనంత్ సాగర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఎందుకంటే నా మీద నమ్మకంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఎప్పుడు మా విలేజ్ కోసం కృషి చేస్తానని, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఎప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉన్నా.
బీజీ వెంకటపూర్ గ్రామం. మా ఊరి అభివృద్ధి కోసము మా ఊరి గ్రామ సభ్యులందరూ కలిసి మేము ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కావున మా ఊరి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎంతమంది, ఎన్ని?
మా ఊరి 595 ఓటర్ లిస్ట్ ఉన్నది. మాది మూడో వార్డు నుంచి ఉప సర్పంచ్గా ఎన్నుకున్నాం. మొత్తం 8 వార్డులు ఉన్నాయి.
8 వార్డులు కూడా ఏకగ్రీవమేనా?
8 వార్డులు ఏకగ్రీవం చేస్తాం.